22వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీలకు 4వ అధ్యాయము 19వ వచనము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. సహోదరి సహోదరులారా, మన ప్రతి అవసరతను తీర్చే గొప్ప దేవుడు ప్రభువు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువు మన అవసరతలను తీర్చిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఎన్నోసార్లు దిక్కుతోచని పరిస్థితులలో ఇక ఏ సహాయం అందదు అన్న సందర్భాలలో కూడా ప్రభువే ఆశ్చర్యరీతిగా మన అవసరతలను తీర్చాడు కదా. కొన్ని మనం ప్రార్థనలో అడిగి పొందుకున్నవైతే మరికొన్ని మనం అడగకుండానే ప్రభు మనల్ని ఆశీర్వదించిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. మన అవసరాల నిమిత్తము ప్రతిదినము ప్రభు సన్నిధిలో ప్రార్థించడం నేర్చుకోవాలి. నా జీవితంలో ఇది కొరతగా ఉంది ప్రభువా, మీరే నాకు అనుగ్రహించండి అని విశ్వాసంతో ప్రార్థించగలగాలి. మనం కోరుకున్న ప్రతిదీ మనం పొందలేకపోవచ్చు, కానీ మనకు అవసరమైనది ప్రభువు తప్పకుండా తగిన సమయంలో మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి పొందుకున్న వాటిని బట్టి, పొందుకొని వాటిని బట్టి కూడా మనం కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. మనకేది మంచిదో మనకన్నా ప్రభువునకు తెలుసు కదా. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు ఆశ్చర్యరీతిగా మా అవసరతలను తీర్చారు తండ్రి. ఊహించని విధంగా మీరే మాకు సహాయం చేశారు ప్రభువా. మా జీవితాలలో మీరు జరిగించిన ప్రతి మేలుని బట్టి, మీరు సహాయం చేసిన విధానాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము తండ్రి. మా ప్రతి అవసరతను, మా జీవితంలో ఉన్న కొరతను ఎరిగిన దేవుడవు తండ్రి. ప్రతిదినము మీ సన్నిధిలో మా అవసరతల నిమిత్తము ప్రార్థించే వరముగా మేము ఉండాలి ప్రభువా. ప్రతి చిన్న విషయంలోనూ మీపై ఆధారపడి మేము జీవించాలి తండ్రి. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి ప్రభువా. మాకేది మంచిదో మాకన్నా మీకే తెలుసు తండ్రి. మా హృదయ వాంఛలను ఎరిగిన దేవుడవు ప్రభువా, మీరే మా ప్రతి అవసరతను తీర్చి మీలో సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.